నిరుద్యోగుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిలోనే 60,000 ఉద్యోగాల భర్తీ చేసి ఈ దేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో ఏడాదిలో అత్యధిక ఉద్యోగాలు ఇచ్చిన రాష్ట్రంగా చరిత్ర సృష్టించిందనే విషయం మనందరికీ తెలుసు. ఇవాళ నిరుద్యోగుల పేరుతో బీఆర్ఎస్ పార్టీ కొంతమందిని కోచింగ్ సెంటర్ల యజమానుల్ని, వాళ్ళు ఉన్నటువంటి కార్యకర్తల్ని రెచ్చగొట్టి ఇవాళ నిరుద్యోగుల మధ్య ప్రభుత్వం మధ్యలో ఉన్నటువంటి అగాధాన్ని సృష్టించే కుట్ర చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. కొంతమంది కోచింగ్ సెంటర్ యజమానులు ఇవాళ నోటిఫికేషన్లు వస్తే మా దుకాణాలు నడుస్తాయి, మాకు నిరుద్యోగుల నుంచి మేము కోచింగ్ సెంటర్లు ఇచ్చి లక్షల రూపాయలు సంపాదించుకుంటాం అనే దురాశతోని జరుగుతున్నటువంటి ఒక కుట్రగా మనం భావించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు అనేక వేదికల మీద కావచ్చు, ప్రతి క్యాబినెట్ సమావేశంలో నిరుద్యోగుల అంశం, ఎందుకంటే నిరుద్యోగుల జీవితాలను ఆనాడు పిసిసి అధ్యక్షులుగా కల్లారా చూసి ఆనాడు పేపర్ లీకేజీలో నోటిఫికేషన్ల కోసం అగ్రభాగాన Congress Party ఆనాడు ముందున్నటువంటి సందర్భంలో ఇవాళ నిరుద్యోగులకు ప్రతి నిత్యం నోటిఫికేషన్ల విషయంలో, ఉద్యోగాల భర్తీ విషయంలో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తూ ఉంది. వ్యవహరిస్తున్నటువంటి సందర్భంలోనే ఇవాళ సీనియర్ ఐఏఎస్ల కమిటీ వేసి ఇవాళ సిఎస్గా పనిచేసినటువంటి శాంతకుమార్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఖాళీల భర్తీ విధంగా, అదేవిధంగా ఏ శాఖలో ఎంతమంది పనిచేస్తున్నారు ఉద్యోగులని వివరాలు తెప్పించుకోవడానికి ప్రభుత్వం ఒక అత్యున్నతమైన కమిటీ వేసింది. ఇవాళ తెలంగాణలో ఇవాళ నిరుద్యోగుల జీవితాల కోసమే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దావోస్ అయినా జపాన్ అయినా విదేశాల పర్యటన అయినా ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు తెలంగాణలో ఒక సాంకేతిక రంగంలో కావచ్చు, పరిశ్రమ రంగాల్లో కావచ్చు, ఇవాళ తెలంగాణ యువతకు ఉద్యోగాలు ఇవ్వాలనే ఆశతోనే ఇవాళ స్కిల్ యూనివర్సిటీ అని పెట్టి దేశంలో ఎక్కడ లేని విధంగా 200 ఎకరాలు ల్యాండ్ని పెట్టి, అదేవిధంగా టెక్ మహీంద్రా డైరెక్టర్ని పెట్టడం ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్లేస్మెంట్స్ ఎక్కువ తీసుకురావాలి, యువతకు మేలు జరగాలనే ఉద్దేశంతోనే ఇవాళ స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది. 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన కావచ్చు, ఇవాళ ప్రైవేట్ రంగంలో ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు ఇవ్వాలనే ప్రత్యామ్నాయం బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా చేయలేదు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగానే మొట్టమొదటిగా పెద్దపీట వేసింది నిరుద్యోగ యువతకు మాత్రమనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
కాబట్టి బలవంతంగా స్టడీ హాళ్లల్లో ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగుల్ని బలవంతంగా ఇబ్బంది పెట్టి ఇవాళ వాళ్ళకు ఉన్నటువంటి విద్యా వాతావరణాన్ని చెడగొట్టే ప్రయత్నం కొంతమంది సృష్టిస్తూ ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ కేటీఆర్ ఏజెంట్లే ఇవాళ నిరుద్యోగులకు నాయకులుగా చలామణి అయ్యే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి కొంతమంది కోచింగ్ సెంటర్ల యజమానులు, కొంతమంది కేటీఆర్ ఏజెంట్లు కలిసి తెలంగాణలో నిరుద్యోగుల మధ్య ప్రభుత్వం మధ్య ఉన్నటువంటి అనుబంధాన్ని ఇవాళ అగాధం సృష్టించి తన వ్యతిరేకతను పెంచే విధంగా కుట్రలు జరుగుతూ ఉన్నాయి. మిత్రులారా, తెలంగాణలో ఉన్నటువంటి వేలాది లక్షలాదిగా ఉన్నటువంటి తెలంగాణ నిరుద్యోగులారా, వివిధ జిల్లాల్లో చిక్కడపల్లి లైబ్రరీ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీలో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత మీరందరూ కూడా గమనించాలని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఆయా ఉన్నప్పుడు నిరుద్యోగుల అంశమే లేదు, నిరుద్యోగుల ఉద్యోగాల అంశమే లేదు. ఉద్యోగాలు అడిగితే అరెస్టులు, దాడులతోని తెలంగాణని భయభ్రాంతులు చేసి ఇవాళ తెలంగాణలో హింసా వాతావరణం చేసినటువంటి పరిస్థితి. 18 నెలలుగా తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ధర్నాలు, పోరాటాలను కూడా ఒక ప్రజాస్వామ్యయుతంగా పోరాటాలను కూడా ఈ ప్రభుత్వం గౌరవించింది. తెలంగాణలో ధర్నాలు ఉండాలని కోరుకున్నాం, పోరాటాలని కూడా గౌరవించినటువంటి ఘనత ఈ ప్రజాప్రభుత్వంది. ఇవాళ కొంతమంది బీఆర్ఎస్ ఏజెంట్లే ఇవాళ గాంధీ భవన్ ముట్టడని ఇవాళ నిరుద్యోగుల మధ్య తెలంగాణ ప్రజలు ఒక విద్వేషాలను సృష్టించడానికి ఒక కుట్ర చేస్తామనే పరిస్థితి కనపడతా ఉంది. ఇవాళ గాంధీ భవన్ ముట్టడి పేరుతో నిరుద్యోగులు లేరు. చదువుకునే నిరుద్యోగులు, ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే నిరుద్యోగులు ఎవరు కూడా ఈరోజు గాంధీ భవన్ దగ్గర రాలేదు. కొంతమంది బీఆర్ఎస్ కేటీఆర్ దగ్గర ఏజెంట్లు, నెలసరి జీతాలు తీసుకునే కొంతమంది ఈరోజు కోచింగ్ సెంటర్ల యజమానులు ఈరోజు దీని వెనకాల కుట్ర జరిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఒక అతను గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి వ్యక్తి ఈరోజు ఒక బీఆర్ఎస్ పార్టీకి ఏజెంట్గా మారి నెల జీతగాడిగా మారి ఇవాళ ఒకవైపు రాజకీయ కొలువు లేక రాజకీయ నిరుద్యోగుడు అవతారం ఎత్తి మళ్ళీ ఒకవైపు నిరుద్యోగుల మధ్య నేను నోటిఫికేషన్ల కోసం మాట్లాడుతున్నానని కుట్ర చేసే ప్రయత్నం కనపడతా ఉంది. మేము Congress Party గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఈ తెలంగాణలో నిరుద్యోగ యువతకు ఒక పెద్దన్నగా వ్యవహరిస్తూ ఉండనే విషయాన్ని మేము అనేక సంఘటనల్లో చెప్పినాం. ఉద్యోగాలు ఇవ్వాలి, తెలంగాణలో ప్రతి ఖాళీలను భర్తీ చేయాలి, ఉద్యోగ కల్పన జరగాలనే ఆకాంక్ష ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఒకవైపు ఐఏఎస్ల కమిటీ వేసినాం. రానున్న రోజులలో ఒక జీపీఏ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఇవాళ ఎస్ఐ కానిస్టేబుల్ ఇవాళ చేయాలి భర్తీ కోసం ఆల్రెడీ సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి, ఆల్రెడీ సమీక్షలు జరుగుతూ ఉన్నాయి.
ఒక నోటిఫికేషన్ గతంలో బీఆర్ఎస్ హయాంలో నోటిఫికేషన్లు అంటే ఒక పాండవ పెట్టిన లాగానో లేకపోతే ఆలీబాబా అద్భుత దీపం లాగానో కాకుండా ఒక న్యాయబద్ధమైన, రాజ్యాంగబద్ధమైన, కోర్టులతో చిక్కుముడి లేని నోటిఫికేషన్లు ఇచ్చి తెలంగాణ నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన చేయాలనే ఆకాంక్షతోని ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. కొంతమంది ఒక ప్రతిపక్ష నాయకులు ప్రోత్సాహంతోనే కొంతమంది ఇప్పటికే మంది వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి తెలంగాణలో సంవత్సరాల తరబడి సీరియస్గా నిరుద్యోగ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే నిరుద్యోగుల పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలనే ఆశతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులు ఇవాళ 18 గంటలు తెలంగాణ యువత కోసమే పనిచేస్తా ఉన్నారనే విషయాన్ని మీ అందరు గుర్తు చేస్తా ఉన్నాం. గతంలో గ్రూప్ 1 అంశం కావచ్చు, గ్రూప్ 2 అంశాల్లో వాయిదాల కోసం కావచ్చు, డిఎస్సి అంశాల్లో వచ్చినప్పుడు కూడా ఇదే గాంధీ భవన్లో నిరుద్యోగులతోని మన తెలంగాణ పిసిసి అధ్యక్షులు ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా కూర్చోబెట్టి ఇలా నిరుద్యోగులతోని వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకున్నటువంటి పరిస్థితి. గతంలో గ్రూప్ 2 వాయిదా అయినప్పుడు పొన్నం ప్రభాకర్ గారు, ఇవాళ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా నిరుద్యోగులతో సచివాలయంలో సమావేశమై అభిప్రాయాలు, వాళ్ళ ఉన్నటువంటి సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలో ఏ సమస్య వచ్చినా అది ప్రభుత్వ సమస్యగా, ప్రజల సమస్యగా బాధ్యతతోని వ్యవహరిస్తుంది ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన. తెలంగాణలో ఇప్పటికీ గాంధీ భవన్ ఇది ప్రజల దేవాలయంగా మేము భావిస్తా ఉన్నాం. ఇక్కడికి అర్జీలు ఇలా మంత్రులు వస్తూ ఉన్నారు, కార్పొరేషన్ చైర్మన్లు వస్తూ ఉన్నారు, వివిధ సమస్యలతో వచ్చే వాళ్ళని కూడా అర్జీలు తీసుకొని పరిష్కారం దిశగా గాంధీ భవన్ నుంచి అమలు జరుగుతూ ఉంది. ఈ రోజు ఒక ముట్టడి పేరుతో, ఇలా ఉద్యోగాల పేరుతో ముట్టడి పేరుతో వెనకాల కేటీఆర్ కుట్ర ఉంది, కేటీఆర్ ఏజెంట్ల కుట్ర ఉంది. కాబట్టి నిరుద్యోగులు అర్థం చేసుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. ఇలాంటి కుట్రదారుల్ని, ఇలాంటి గోతికాడ నక్కల్ని తెలంగాణలో నిరుద్యోగులు గమనించాలి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మీకోసం, తెలంగాణ యువత కోసం ప్రజా ప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, రేవంత్ రెడ్డి గారు నిరంతరం ఆలోచన చేస్తా ఉన్నారు. ఒక డిగ్రీ చదివినటువంటి తెలంగాణ విద్యార్థికి, నిరుద్యోగికి ఉద్యోగం ఇవ్వాలనే ఆలోచనతోనే ఈ ప్రజాప్రభుత్వం విజన్ 47 పేరుతో తెలంగాణలో ఒక గొప్పగా పనిచేసే అవకాశాలు కలుగుతూ ఉన్నాయి. కాబట్టి మా నిరుద్యోగుల పట్ల, నిరుద్యోగుల జీవితాల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి మాత్రమే గొప్ప మనసుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఉద్యోగాలు అడిగితే గతంలో ఇదే ప్రవళిక జరిగిపోతే ఇదే కేటీఆర్ లాంటి వాళ్ళు ప్రేమ లేకని 4 ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకుని హాల్ టికెట్ తీసుకున్న నిరుద్యోగి పట్ల హేళనగా మాట్లాడిన వాళ్ళు, ఉద్యోగాలు అడిగితే జైల్లో పెట్టిన వాళ్ళు, ఇదే మురళీ ముదిరాజు చనిపోతే ఉస్మానియా యూనివర్సిటీలో 15 రోజులు జైళ్లలో పెట్టి ఒక యుద్ధ వాతావరణం చేసినటువంటి బీఆర్ఎస్ పాలకులు, బీఆర్ఎస్ గతంలో నాయకులు ఈరోజు నిరుద్యోగుల పట్ల, ఉద్యోగాల పట్ల ప్రేమ ఒలకపోస్తే నైతిక అర్హత లేదు. అందుకే నిరుద్యోగులు ఇప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీని శత్రువులాగానే చూస్తూ ఉన్నారు. ఎస్, నిరుద్యోగుల పట్ల, వాళ్ళ జీవితాల పట్ల మాకు గొప్ప విజన్ ఉంది, ఆలోచన ఉంది. కాబట్టి ఈ ప్రజా ప్రభుత్వం 18 నెలల నుంచి వరుస నోటిఫికేషన్లు, వరుస ఫలితాలు, ఇవాళ ఎల్బీ స్టేడియంనే నిరుద్యోగులకు నియామకాల కోసమే ఒక జాతరలాగా ఏర్పాటైనటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. కాబట్టి తెలంగాణలో ఉద్యోగాల కోసం భర్తీ జరుగుతుంటది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్యోగాల కల్పన కోసమే పనిచేస్తూ ఉన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు భారీగా ఇవ్వాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి 18 నెలలు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నిరుద్యోగులు ఓపికతోని మనందరం కూడా ముందుకు సాగండి. భవిష్యత్తులో మరిన్ని ఉద్యోగాల కల్పన కోసం ఈ ప్రజా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. తెలంగాణ నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపడానికే ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కొంతమంది బీఆర్ఎస్ నాయకుల పెట్టుబడితోని కొంతమంది వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసం నిరుద్యోగుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఖబర్దార్, నేను అంటా ఉన్నాను, మీరు ఉంటే బీఆర్ఎస్ పార్టీలో లేకపోతే కేటీఆర్ ఏజెంట్లుగాను బహిరంగంగా పనిచేయండి. కానీ నిరుద్యోగుల ముసుగు వేసుకొని మేము నిరుద్యోగుల నాయకులుగా లేకపోతే మేము ఉద్యోగాల కోసం భర్తీ కోసం మేము పనిచేస్తున్నామని ఈ దొంగ నాటకాలు పనిచేయండి. మీరు ఉంటే రాజకీయ నాయకులుగా పనిచేయండి తప్ప ఇలాంటి శిఖండి రాజకీయాలు బంద్ చేయాలని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. నిరుద్యోగుల జీవితాల పట్ల, ఉద్యోగాల భర్తీ పట్ల, వాళ్ళ జీవితాల పట్ల మాకు ముందు చూపుంది. గతంలో ప్రభుత్వ వైఫల్యాల్లాగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్ళదు. ఒక పారదర్శకంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలనే ఆలోచనతోని ఈ ప్రజాప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి సందర్భంలోనే ఒక ఏడాదిలోనే మనం 60,000 ఉద్యోగాల భర్తీ జరిగింది. ఈ రానున్న రోజులలో కూడా మరిన్ని ఉద్యోగాల భర్తీ ఇవ్వాలి, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలనే ఆలోచనతోని ప్రతి క్యాబినెట్లో, మన జరిగినటువంటి క్యాబినెట్లో కూడా ఉద్యోగాల భర్తీ అంశం గురించి మాట్లాడిర్రు. గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు చెప్పారు, మార్చి నాటికి 1,00,000 ఉద్యోగాల భర్తీ మేము కల్పిస్తామని. కాబట్టి ఎస్ఐ, కానిస్టేబుల్, డిఎస్సి, జీపీఓ లాంటి పోస్టులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక సన్నాహాలు, సమీక్షలు జరుగుతున్నాయి. త్వరలోనే నిరుద్యోగులకు ఒక మంచి ప్రభుత్వం శుభవార్త ఇచ్చి వాళ్ళను ఉద్యోగులుగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో ముందుకెళ్తా ఉంది. ఓర్వలేక కొంతమంది గిట్టని వారు, కొంతమంది బీఆర్ఎస్ ఏజెంట్లు, కేటీఆర్ ఏజెంట్లే ఈరోజు విషం గక్కుతా ఉన్నారు. నిరుద్యోగుల మధ్య విద్వేషం సృష్టిస్తూ ఉన్నారు. ప్రభుత్వ వ్యతిరేకులుగా వాళ్ళ రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. తెలంగాణలో విద్యార్థులారా, నిరుద్యోగులారా, మీ అందరికీ చేతులు జోడించి నమస్కారం చెప్తా ఉన్నాను గాంధీ భవన్ వేదికగా. మీరు ఎవరు కవింపు చర్యలకు కానీ, ఈ కుట్రదారులకు కానీ, మీరు ఎవరు కూడా మీ కవింపు చర్యలకు ఎవరు కూడా పాల్పడితే మీరు ఎవరు కూడా బలి కావాల్సిన అవసరం లేదు. మీకోసం, మీ జీవితాల కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు, గాంధీ భవన్ ఉన్నది, Congress Party మీ అండగా ఉంది. ఏదైతే మనం ఉద్యోగాల ఖాళీల అంశం కావచ్చు, మీకు కట్టుబడి ఉంది. మీకోసం, మీ జీవితాల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ మూడేళ్లతో పాటు రాబోయే 5 ఏళ్ళు అంటే ఇంకా మనకు 10 ఏళ్ల కాలంలో తెలంగాణలో మరిన్ని ఉద్యోగాల భర్తీతో పాటు ఒకవైపు సాఫ్ట్వేర్ రంగాల్లో, తెలంగాణలో ఇండస్ట్రియల్ రంగాల్లో, తెలంగాణలో డిగ్రీ చదువుతున్న ప్రతి విద్యార్థికి, నిరుద్యోగికి ఉద్యోగాల కల్పన తెలంగాణలో ఉండబోతుంది. తెలంగాణ అంటే ఈరోజు ఒక ఎడ్యుకేషన్ హబ్గా ఇవాళ జాతీయ తెలంగాణ రాష్ట్రం వైపు దేశంతో పాటు ప్రపంచ దేశాలు ఒక అనువైన రాష్ట్రంగా, ఒక అద్భుత రాష్ట్రంగా, ఒక అన్ని అనుకూలమైన రాష్ట్రంగా ప్రపంచ దేశాలు పెట్టుబడుల కోసం, ఇక్కడ యువత ఉద్యోగాల కల్పన కోసం ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రయత్నం జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా గమనించాలి. ఈ కుట్రదారుల్ని, ఈ గోతికాడి నక్కల్ని మీరందరూ కూడా గమనించి మీరందరూ కూడా వాళ్ళని వేరువేసి తన్ని తరమాల్సిన అవసరం ఉంది. మీరు నిరుద్యోగులు సంవత్సరాల పాటు చదువుతున్నటువంటి మీ సిన్సియారిటీ, మీ త్యాగాలను, మీ పోరాటాలను Congress Party ఎప్పుడు కూడా గౌరవిస్తుంది. మీ యొక్క న్యాయబద్ధమైన పోరాటాల్ని గౌరవిస్తుంది. కాబట్టి వాళ్ళ యొక్క తన వ్యక్తి ఎజెండాతో వచ్చే వాళ్ళని మీరందరూ కూడా గమనించాలని తెలంగాణ యువతకు మీ అందరికీ కోరుతా ఉన్నాను. తెలంగాణలో రానున్నది రోజులు మొత్తం కూడా ఉద్యోగాల జాతరనే. ఇవాళ మీ అందరికీ తెలుసు, ఇక్కడ ముఖ్యమంత్రి గారు దావోస్ పోయినా, జర్మనీ పోయినా, అమెరికా పోయినా, సింగపూర్ పోయినా ఇవాళ మనం పెట్టుబడులు తీసుకొచ్చేది ఇక్కడ ఉద్యోగాలు, యువత ఉద్యోగాల కోసమే. తెలంగాణ అభివృద్ధి అయితే మొదటిసారిగా లబ్ధి పొందేది తెలంగాణ యువత అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి తెలంగాణ యువత మీరందరూ కూడా Congress Party అంటే ఇది మన పార్టీ, మీ భవిష్యత్తునిచ్చే పార్టీ, మీకు ఉద్యోగాలు ఇచ్చే పార్టీగా మీరందరూ కూడా విశ్వాసంతో మీరందరూ కూడా ఉండాలని కోరుతున్నాం. 10 ఏళ్లలో తెలంగాణ, మరో 10 ఏళ్ళు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండబోతా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ యువత భవిష్యత్తు దశ దిశను మార్చే విధంగా ఈ ప్రభుత్వం ఒక ముందు చూపుతోని, చిత్తశుద్ధితోని, ఒక దీర్ఘకాలిక ఉన్నటువంటి ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తా ఉంది అనే విషయాన్ని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి 18 నెలల క్రమంలో ఒకవైపు ఎన్నికల కోడ్తోని, ఒక ఎస్సీ వర్గీకరణతోని, ఒకవైపు బీసీ రిజర్వేషన్ల అంశాలతోని ప్రభుత్వానికి ఎన్నో సవాళ్ళు ఎదురైనా కూడా వాటి పరిష్కారం దిశగా తెలంగాణ యువత భవిష్యత్తు దృష్టినే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒక ప్రత్యేకమైన శ్రద్ధ ఉందనే విషయాన్ని మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. తెలంగాణ యువత బంగారు భవిష్యత్తు చేయడానికి, వాళ్ళ భవిష్యత్తు వెలుగులు నింపడానికి ప్రజాప్రభుత్వం 24 గంటలు మీ అందరి కోసం పనిచేస్తూ ఉంది అని కూడా కోరుతూ, కొంతమంది ఈ విషం కక్కే వాళ్ళని, కుట్రదారుల్ని మనందరం కూడా గమనించి తరిమి కొట్టాల్సిన అవసరం ఉందని కూడా గాంధీ భవన్ వేదిక నుంచి తెలంగాణ యువతకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు మేము పిలుపునిస్తా ఉన్నాం. Thank you. నమస్తే అండి.
కాంగ్రెస్ ప్రభుత్వం దశలవారీగా నిరుద్యోగుల సమస్యలు పట్టించుకోవట్లేదు, కాలయాపన చేస్తుందని.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగులు స్వచ్ఛందంగా రాజకీయాలతో సంబంధం లేని నిరుద్యోగులు మంత్రుల్ని కలుస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి గారు కలుస్తూ ఉన్నారు, గాంధీ భవన్లో కలుస్తూ ఉన్నారు. వాళ్ళ అంశాలను చాలా క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కారం దిశగా అమలు జరుగుతూ ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా కాలయాపన జరగలేదు. అసలు బీఆర్ఎస్ పార్టీ నోటిఫికేషన్ని గాలికి వదిలేసి, ఒక ఆలీబాబా తూతూ మంత్రంగా వదిలేసి, అసలు ఎన్నికల మేనిఫెస్టోనే ఉద్యోగాల అంశమే లేదు కదా, నిరుద్యోగుల అంశమే లేదు కదా. కాబట్టి నిరుద్యోగులకు ద్రోహం తలపెట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఇలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడే కుట్రలు చేస్తూ ఉన్నారు కొంతమందిని అడ్డుపెట్టుకొని. నిరుద్యోగులకు అండగా కాంగ్రెస్ జెండగా వాళ్ళకు మాత్రమే ఉంటుంది. తెలంగాణలో రానున్న రోజులలో ఎవరు ఏ రాష్ట్రంలో ఇవ్వలేని ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినాం, భవిష్యత్తులో ఇవ్వబోతున్నాం.
స్థానిక సంస్థ ఎన్నికలకు నిరుద్యోగులు అడ్డుపడుతున్నారు.
ఇప్పుడు ఎవరి భావస్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. మేము నిరుద్యోగులకు ఒక బాధ్యతగా చిత్తశుద్ధితోని ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. నిజంగా లైబ్రరీలో చదువుకునే తెలంగాణ నిరుద్యోగులు కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల, ముఖ్యమంత్రి గారి పట్ల ఒక పూర్తి విశ్వాసంతో ఉన్నారు. కాబట్టి కొంతమంది అలాంటి ప్రకటనలు చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోదు. ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది, ఎవరిని మనం కాదనలేము. Thank you.